Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఇప్పుడు నువ్వు 10వ తరగతి చదువుతున్నావు. 10వ తరగతి నువ్వు చదవాలని ఉంది నీకు. అంటే స్కూల్లో ఏమన్నారు ఇప్పుడు?
సీడ్ ఇస్తాం, తీసుకెళ్ళండి అంటారు.
టీసీ, టీసీ అనింది ఎవరు?
Principal madam.
ఏం పేరు?
హసీనా.
ఆహా. నీ పేరు?
శ్రీదేవి.
ఇంటి పేరు ఏం చెప్పు?
ఎన్నపూస.
సరే, ఇప్పుడు మరి ఎట్లా, ఇంకా టీసీ తీసుకొని వచ్చేసారా? తీసుకోలేదా?
నేనే తీసుకో, వద్దు రమ్మని చెప్పింది.
ఆ?
వద్దు, టీసీ వద్దు, నువ్వు జాగ్రత్త చేర్చుకోవాలి అమ్మాయిని అని చెప్పింది.
మరి ఆంటీ కూడా చేర్చుకోవాలని అంటుంది కదా, అప్పుడేమన్నారు వాళ్ళు?
ఏమి నీ ఇల్లా, నీవు పెట్టిన జీతగాళ్ళ అంటుంది. నువ్వు కూర్చో నా సీట్లో.
నువ్వు అన్ని ఇంకా పొద్దున్న తిరిగి నువ్వు గట్టిగా మాట్లాడుతున్నావు, చెప్పాలి అందరూ.
నేను చదివి, నువ్వు కూర్చొని చెబుతురా, నా సీట్లో కూర్చొని.
లేస్తాను, నువ్వు కూర్చుందిరా వచ్చి. నువ్వు వచ్చి చెబుతురా నా పాలకి అంటుందా మేడం.
ఎవరు?
ఆ మేడమే.
ఆహా.
నేను కూర్చునే బదులు నువ్వు చెప్తున్నావు కదా పక్కన, మేము లేస్తాం, నువ్వు వచ్చి కూర్చొని నువ్వు చెబుతురా అంటుంది.
పక్కనే చదువు చెప్పమంటున్నా పిల్లలకు.
అదేలే, అదేలే.
మరి మాకు ఎన్ని అవసరాలు ఉంటాయి, నీకు చెప్పాలని అవసరం లేదు మాకు.
టీసీ ఇచ్చేది.
పైన వాళ్ళు పైన తీసేసినారు, మీరు మాకు చెప్పేది ఏంది? ఇంక పోయి చీటు తీసుకొని వెళ్ళిపోయి మాట్లాడొద్దాడు అంటుంది మేడం. ఏమని?
అదే.
మాట్లాడి.